Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ ఏం చేస్తున్నా అంటే కిచెన్లోకి రాగానే ఎక్కడెక్కడ ఏముంది, ఎలా చేయాలి, ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాను. మార్నింగ్ మార్నింగ్ కాఫీలు టీలు అన్నీ అయ్యాక ఇక్కడైతే చూశాను, కొంచెం క్లమ్జీగా ఉంది. ట్వంటీ డేస్ అయిపోయింది, నేను అస్సలు పట్టించుకోలేదు. ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. అంటే తీసినవే తీసి వాడినవే వాడి అవే మాత్రమే చూసుకుంటూ ఉంటాను, ఒక్కోసారి పట్టించుకోను. ఇక్కడైతే ఈ చూపించే షెల్ఫ్ మార్చేద్దామని మాత్రం గట్టిగా డిసైడ్ అయిపోయాను. ఎన్ని సామాన్లు పెట్టేశానంటే నాకే తెలియదు. వెయిట్లెస్ అన్నీ అక్కడ షెల్ఫ్లో ఉన్నాయి, వెయిట్ బాగా ఉన్నవి ఈ సామాన్ల స్టాండ్ మోస్తుంది. ఇది ఏదో రోజు పడిపోతుంది నాకు అనిపిస్తుంది అనమాట. అందుకని ఈరోజు దీన్ని తీసి పాపం అక్కడ పెట్టేద్దాం, లేకపోతే సామాన్ల స్టాండ్ బలైపోతుందని మాత్రం ఆలోచించి ఎలాగైనా చేసేద్దామని చెప్పి అనుకున్నాను. ఏ పని ఉన్నా లేకపోయినా టిఫిన్స్ ఇంకా కాఫీలు టీలు అయిపోయాక ఈ పని చేద్దాం అనుకున్నా. వంట కూడా రైస్ ఒకటి పక్కన చేసి పెట్టేశాను అనమాట, చూద్దాం తర్వాత కర్రీస్ అని. ఫస్ట్ ఆ షెల్ఫ్ క్లీన్ చేస్తే నాకు సాటిస్ఫాక్షన్ అండి ఈరోజు. అందుకనే ఇది నేను చేసి ఒక ఫైవ్ డేస్ అయిపోయింది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు టైం పట్టింది. ఇక్కడ బోర్ వేస్తున్నారు ఇంటి దగ్గర, ఫుల్ సౌండ్స్ అనమాట. ఫైవ్ డేస్ నుంచి నేను వెయిట్ చేస్తున్నా ఈ వాయిస్ ఇవ్వడానికి. బట్ ఎక్కువ నేను వీడియో తీయకపోయినా చిన్న షెల్ఫ్ కోసం మాత్రమే ఈ వీడియో అనమాట. ఆ షెల్ఫ్ ఒక్కటే క్లీన్ చేసుకుందాం, ఎప్పటిదప్పుడు అన్నీ ఒకరోజు పెట్టుకుంటే అవ్వదు కదా అని. చాలా డర్టీగా అయితే ఉందిలేండి కిచెను. ఎక్కువ సామాన్లు ఉండడం వల్ల ప్లేస్ అడ్జస్ట్ చేయలేక ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడం వల్ల ఇలా కనిపిస్తుంది. బట్ బాగా సర్దుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఏమంటే షెల్ఫ్లు లేవు, షెల్ఫ్లు కాదు, దీని కబ్బోర్డ్స్ లేకపోవడం వల్ల కొంచెం ఎంత సర్దినా డస్టీగానే కనిపిస్తుంది. ఇక్కడైతే ఎక్స్ట్రా సామాన్లు ఇవన్నీ అంటే పనికొచ్చేవి, ఎక్స్ట్రా అంటే ఏం కాదు, వాడడానికి ఉపయోగపడుతూ ఉంటాయి అప్పుడప్పుడు. బట్ దీన్ని నీట్గా కవర్ చేయడానికి నాకు అవ్వట్లేదు, ఎంత చేసినా తీసి పెడుతూ ఉంటాం, మళ్ళీ ఇదంతా క్లమ్జీగా ఉంది. ఇక్కడ కొంచెం సర్దాను, బట్ నాకు చేతనైనంత కొన్ని ఇవి ముందు సర్దక ముందు ఇవన్నీ ఇక్కడ సామాన్లు తీసి అక్కడ పెట్టేసాను అనమాట. ఇడ్లీ కుక్కర్ అలాంటివన్నీ. ఇంకా పైన అయితే అసలు వాడనివన్నీ పెట్టేశాము ప్యాక్ చేసి. ఇంకా ఏదైనా వాడనివి పనికిరానివి తీసి పడేయాలి పక్కన, అదంతా ఒకరోజు పెట్టుకోవాలి, చాలా పని అన్నమాట. ఇప్పుడు నేనైతే ప్రెజెంట్ ఇలా ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాను. నీట్గా సర్ది చూపించడంలో ఏముంటుంది, మనం ఎలా ఉంటామో లైఫ్ స్టైల్ అలా చూపించడమే బాగుంటుందని నా ఒపీనియన్. ఇదైతే ఇలా ఉన్నిందనమాట. రోజు రోజుకి మనం ఎంత సర్దుతున్నా డైలీ వాడే వస్తువుల చోటైతే క కంపల్సరీ క్లమ్జీ అవుతుంది, అది నాకు తెలుసు. ఇక్కడైతే వాడనివి ఎక్స్ట్రా రైస్ ఉంటే అక్కడ నేను ప్యాక్ చేసి పెట్టాను. ఇంతకుముందు అయితే కింద పెట్టేదాన్ని. ఇక్కడంతా ఎక్స్ట్రా సామాన్లు గిఫ్ట్ ఐటమ్స్ వచ్చినవన్నీ ఈ సైడ్ పెట్టేసాను అనమాట, లెఫ్ట్ సైడ్. ఇప్పుడు నేను అనుకున్న షెల్ఫ్లో ఇవన్నీ ఉన్నాయి, ఇన్ని సామాన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు గిఫ్ట్గా వచ్చినవే.
ఈ లంచ్ బాక్సెస్ ఉన్నాయి కదా, అంటే ప్లాస్టిక్వి, అవి ఒక్కటి నేను కొనుక్కున్నాను. ఇంతకుముందు చాలా డేస్ అయిపోయింది, అవి ఇయర్స్ కూడా అయిందనుకోవచ్చు, టూ త్రీ ఇయర్స్ ముందువి. కొన్ని అయితే వాడుతుంటాను, కొన్ని అయితే సీల్ కూడా తీయలేదు. డీమార్ట్లో తీసుకున్నాను ఆ బ్లూది, అది మళ్ళీ చూపిస్తాను. ఇక్కడైతే తీస్తే ఇన్ని సామాన్లు అయ్యాయి. ఆ పైన షెల్ఫ్లో ఓన్లీ ఒక షెల్ఫ్లో నేను ప్లాస్టిక్ ఐటమ్స్ ఇంకా చిన్న చిన్నవి అలాంటివి మాత్రమే పెట్టాను. ఈ షెల్ఫ్లో అయితే ఎన్ని పట్టాయో సామాన్లు నాకే తెలియదు. చిన్న చిన్నవి ఉన్నాయేమంటే వెయిట్లెస్వి. ఇక్కడ వెయిట్లెస్వి పెట్టడం వల్ల ఏ యూసు లేదు, డైలీ ఏమి వాడట్లేదు దానివల్ల. అందుకని అవి నేను వెనక సైడే దాన్ని సెట్ చేసేసి బరువైన సామాన్లు పెడదామని నా ఐడియా అనమాట. బరువైనవంటే ఏంటి, కడాయిలు, కుక్కర్లు అలాంటివన్నీ నేను వాడని కొత్త సామాన్లు ఊర్లో తీసుకున్నాను కదా, అలాంటివన్నీ కూడా అక్కడ సెట్ చేద్దామని మాత్రం మంచి ఐడియా వచ్చింది నాకు. అందుకని ఇలాంటి ప్లాస్టిక్ ఐటమ్స్ పెట్టేశాను ఇన్ని రోజులు. అది నాకు రోజు రోజుకి ఐడియాస్ వస్తూ ఉంటాయి. ఇక్కడ ఇంకా నేను అనుకున్నాను కానీ అంత ఈజీ కాదు. పైన అవన్నీ దించేశాక మళ్ళీ ఆఫ్టర్నూన్ అయిపోయింది. వంట అంతా అయిపోయాక క్లీన్ చేశాక, ఎప్పటికప్పుడైతే క్లీన్ చేసేసుకుంటాను, సామాన్లు అయితే ఉంచుకోను. బట్ ఇంకా భోజనాలు అన్నీ అయ్యాక మధ్యాహ్నం తీసుకున్నాను ఈ టైము ఈ కిచెన్కి. అప్పుడు నేను ఇలాగ పైన సామాన్లన్నీ దించేసాను అనమాట. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది. ఇక్కడ కుక్కర్లు, డేక్షాలు అన్నీ ఉన్నవి కదా పైన, అవన్నీ తీసి ఇక్కడ సెట్ చేస్తాను. ఆ వీడియో నాకు ఎవరు తీసేవాళ్ళు లేక, ట్రైపాడ్ సరిగా లేక నేను ఆ వీడియో తీయలేదు. ప్లస్ ఇంకా ఇంకా ఏంటంటే ఇలా సర్దేసినాక డైరెక్ట్ చూపిస్తున్నాను. వెనక సైడ్ వచ్చి ప్లాస్టిక్వి బాక్సులు, కొత్తవి వాడనివి అలా ఉంటాయి కదా, క అంటే బాక్సుల్లోనే ఉన్నవి అలాగే పెట్టేశాను వెనక. ప్లేస్ సరిపోయింది నాకు. దాని తర్వాత ఈ కుక్కర్లు, ఇంకా బాగా వెయిట్ ఉన్న కడాయి కొత్తది తీసుకున్నాను కదా ఊర్లో, అదీను ఇంకా బిర్యానీ చేస్తాం కదా నాన్ వెజ్ అయినా వెజ్ అయినా, అలాంటి పెద్ద పెద్ద డేక్షాలు ఒక రెండు ఉంటే అవి కూడా పెట్టాను. ఇవైతే వేస్ట్ లేండి ఇక్కడ చూపిస్తున్నవి, తీసేయాలి. వేస్ట్ అని కాదు, ప్లాస్టిక్ ఐటమ్స్. ఇక్కడ కొంచెం పర్లేదు, యావరేజ్గా ఉంటుంది, మరీ బాగుంటుందని కాదు. చింతపండు, మినపప్పు అలాంటివి ఇక్కడ పెడుతూ ఉంటాను. ఇక్కడైతే వాడిన సామాన్లు అయితే ఇలా పెట్టేసాను అనమాట. తక్కువ వాడేవి, వాడనని కాదు, తక్కువ కొత్తవి. ఇప్పుడైతే నాకు సాటిస్ఫాక్షన్ అనమాట. ఎందుకంటే బరువైనవి ఆ స్టాండ్ మీద పెడుతుంటే అవి ఎప్పుడు పడిపోతుందా ఏంటంటే టెన్షన్తోనే ఉండేదాన్ని. ఇప్పుడైతే ఆ భయం లేదనమాట. ప్రజెంట్ అయితే ఇలా పెట్టేశాను పైన. ఓన్లీ ఒక్కొక్క షెల్ఫ్ సర్దేసుకుందాం అనుకొని ఇలా చేశాను అనమాట. అన్నీ ఒకసారి అయితే నాకు అస్సలు అవ్వట్లేదు, అందుకనే ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మొత్తం సర్ది మళ్ళీ వీడియో తీస్తాను. ఇంకంతే అండి ఈ వీడియో. ఎవరైనా నచ్చితే అంటే నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచిగా చూపిస్తాను బాగా సర్దేసి. ఈ పక్క కూడా ఇలా తీసాక ఇలా ఉంది, సింపుల్గా సర్దినవన్నమాట ఇవి. చూడండి, ఇలా ముందైతే చాలా క్లమ్జీగానే ఉన్నింది. ఒక రెండు షెల్ఫ్లు మాత్రం బాగా సర్దుకున్నాను. అంతే అండి. Thank you so much చూసిన వాళ్ళందరికీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి.
సబ్స్క్రైబ్.
Thank you so much.